అందరికీ నమస్కారం అండి. After long time I'm just కాదేంటంటే
కొంచెం కింద పెట్టరా.
భారతంలో ధర్మరాజుకి చెడ్డవాడెవడు కనపడలేదు, దుర్యోధనుడికి మంచివాడెవడు కనపడలా. అట్లా ఈ రోజున ఈ మేనిఫెస్టోని ప్రజలకు అందించాలన్నటువంటి మంచి మనసు లేకుండా పోయింది. ముఖ్యంగా ఏబిఎన్ కనపట్టలేదు, టీవీ ఫైవ్ కనపట్టలేదు, ఈటీవీ కనపట్టలేదు, మహా టీవీ కనపట్ల. అంటే చాలామంది ఈ యొక్క మీడియాని నడపడానికి శక్తి లేనటువంటి వాళ్ళు కూడా ఈ మేనిఫెస్టోని చూసి ప్రజలకు తెలియజెప్పాలనేటువంటి దృఢ సంకల్పంతో ఇక్కడికి వచ్చారు. మీ అందరికీ నేను స్వాగతం పలుకుతూ ఉన్నాను. ఈ రోజున నేను అనేక మతాలకి ప్రతీక అయినటువంటి గ్రంథాలను చూశాను. బైబిల్ అని, ఖురాన్ అని, భగవద్గీత అని. కానీ ఈరోజు పేదవాడి గ్రంథాలయం అంటే వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో అని చెప్పి నేను గంటా పదన చెప్పగలుగుతాను. ఇది ఆంధ్రాలో ఉన్నటువంటి బీపీఎల్ ఫ్యామిలీసు వెరీ ప్రౌడ్, గర్వపడుతున్నారు. ఈవెన్ మగోళ్ళు అయితే మీసం మెలేస్తున్నారు, ఆడవాళ్ళు అయితే హారతులు పెట్టి కుంకుమ బొట్లు పెట్టి ఆహ్వానం పలుకుతూ ఉన్నారు ఇటువంటి మేనిఫెస్టోని. దీంతో కూడా నమ్మకం కలిగించేటువంటి మనసున్న మహారాజు అనేటువంటి భావన పేద ప్రజల్లో ఏర్పడింది. Jaganmohan Reddy, he may break but will not bend. ఆయన విరిగిపోతాడేమో కానీ వంగిపోయే మనస్తత్వం లేదు యాజ్ ఎ పొలిటీషియన్. ఈ రోజున ఇంత ఆర్థిక పరిస్థితులు బాగున్నప్పటికి కూడా రాష్ట్రంలో ఉన్న ప్రజలు గర్వంగా ఉండాలి, ధనవంతులతోటి పోటీ పడాలి పేదవాడు అనేటువంటి భావంతో ఈ మేనిఫెస్టో ఆల్రెడీ మేనిఫెస్టోని విపులంగా చెప్పేశారు. దీంతోపాటు ఈ మేనిఫెస్టో చూస్తే నాకు ఒక అనుమానం కలుగుతూ ఉంది. Why not one seventy five అనేటువంటి దానికి ఇది ఒక ఫౌండేషన్ అనిపిస్తూ ఉంది నాకు. దాంతోపాటు ఈ రోజున ప్రతిపక్ష హోదా ద దక్కనటువంటి తెలుగుదేశం కూడా మళ్ళీ చూడబోతున్నాం జూన్ నాలుగో తారీఖు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఒక ఇరిగిపోయే కొమ్మ మీద పక్షి కూర్చుంటే గట్టి కొమ్మ మీద కూర్చున్న పక్షి చూసి పడిపోతావు, కొమ్మ ఇరిగిపోతుందంటే ఆ పక్షి అంటది, నేను కొమ్మను నమ్ముకోలేదు, నా యొక్క రెక్కలు నమ్ముకున్నానని. ఆ రెక్కలే ఈ రోజున వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోనప్పటికి కూడా నేను పేదరికంలో పుట్టినటువంటి ఇరిగిపోయేటువంటి చెట్టు లాంటిది, గట్టి కొమ్మ మీద కూర్చున్న పక్షి ధనవంతుడు అవహేళన చేస్తున్నా కూడా రెక్కల రూపేణ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి యొక్క పక్షిని రక్షించేటువంటి భావం కలిగజేసినటువంటి గొప్ప వ్యక్తి. సో అందుకని ఈ రోజున రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ వైపు మిగతా ఇరవై ఎనిమిది రాష్ట్రాలు చూస్తూ ఉన్నాయి. దానికి తార్కాణం ఇక్కడ నరేంద్ర మోడీ కూడా ఓడిపోబోతున్నాడు. దాంతోపాటు జతకట్టినటువంటి పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ మూడు మూడు పార్టీలు కలిసినటువంటి సంఘమైనటువంటి ఆ పార్టీ ఘోరంగా వైఎస్ఆర్సీపీ చేతిలో పరాజయం అయిపోతుంది. విపులంగా చూసుకుంటే ఒక ఐదు వందలు ఒక వెయ్యి రూపాయలు మేము తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓటు బ్యాంకుని అట్రాక్ట్ చేసే విధంగా చెప్తున్నావు. కానీ రెండు వేల పద్నాలుగులో బేషరతు రుణమాఫీ ఎలా ఉందో అప్పుడు దాంతో మేమందరం ఎమ్మెల్యేలు గెలిచాం. తర్వాత ప్రజలకు వెళ్ళినప్పుడు అనేక ఇబ్బందులు మేము ఎదుర్కొన్నాం. కానీ ఈ రోజున మేనిఫెస్టో దమ్ము ధైర్యం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కంపల్సరీగా ఈ మేనిఫెస్టో ప్రతి పేదవాడి గుండెని హార్ట్ టచింగ్. హిట్లర్ ఒక మాట అంటాడు, you want to shine like a sun, you should burn like a sun. సూర్యుడిలాగా వెలుతురివ్వాలంటే సూర్యుడిలాగా మండే మనస్తత్వం ఉండాలి. అటువంటి రగులుతున్నటువంటి మనిషి పేదరికంలో ఉన్న ఆర్తనాదాలు వింటే చలించిపోయేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి రూపొందించినటువంటి పేదవాడి గ్రంథం వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో. అందుకని ఇవన్నీ చెప్పుకుంటా పోతుంటే ప్రతి ఇంటికి నాకు ఇంత వచ్చింది, నేను సగర్వంగా ఉన్నాను అనేటువంటి భావన తల్లి గర్భంలో ఉన్నటువంటి శిశువు కూడా గర్వపడే విధంగా మేనిఫెస్టో క్రియేట్ చేశాడు. The womb in mother child. అటువంటి అంటే ఆడికి కూడా మైండ్కి ఎక్కుతూ ఉన్నాయి. ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి జంతువులు కూడా ప్రేమిస్తూ ఉన్నాయి ఈ యొక్క మేనిఫెస్టోని. ఎందుకంటే యజమాని బాగుంటే నాకు పశుగ్రాసం దొరుకుద్ది, యజమాని బాగుంటే మేమందరం కూడా బాగుంటాం అనేటువంటి భావన జంతు చరాలు కూడా గర్వపడేటువంటి బడ్జెట్ ఇది. అందుకని డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ బడ్జెట్ తోటి మా పార్టీ ఈరోజు వెళ్తుంది. ఓల్డ్ గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి పదిహేను వర్గాలు వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుంది. ఆంధ్ర ఒకటే బాధ ఏంటంటే నాకు ప్రతిపక్షం లేనటువంటి అసెంబ్లీని చూస్తే హుషారుగా ఉండదు.
ఈ రోజున మీతో పాటు ఆ నాలుగు ఛానళ్ళు ఉంటే వాళ్ళు అడిగే క్వశ్చన్లకు మా కోపం వస్తే కొంచెం రఫ్ అన్నట్టు ఉంటుంది, కబడ్డీ అన్నట్టు ఉంటుంది. వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోయి ఇంకా మేము ఎవరితో ఆడాలి కబడ్డీ? అందుకని మీరు పారిపోకుండా మా దగ్గరకు వచ్చి ప్రశ్నలు సంధించి దీంట్లో ఓ దీంట్లో ఉన్న లోపాలని సరిచేసేటువంటి బాధ్యత కూడా నాలుగు ఛానళ్ళు తీసుకోవాల్సింది చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా. అట్లాగే మేము చంద్రబాబు నాయుడు లేనటువంటి అసెంబ్లీని కోరుకున్నా కూడా ప్రజలు ఇచ్చినా కూడా తీర్పు, కనీసం ప్రతిపక్షం లేకపోతే మంచి డిబేట్స్ అసెంబ్లీలో జరగవు. అందుకని మాలో లోపాలు ఎత్తి చూపేటటువంటి ప్రెస్ కావాలి మాకు. మా యొక్క మేనిఫెస్టోని చూసి భజన చేసేటువంటి ప్రెస్ కాదు. ఈ ప్రెస్లో ఉన్న లోపాలు, లాస్ట్ జరిగినటువంటి ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి అభివృద్ధిని మా దృష్టికి తీసుకొచ్చి ఇంకా బాగా చేయండి అని చెప్పేటువంటి పత్రికా విలేకరులు కావాలి. కానీ ఊరక తందానంటే తాను తందానా, మంచితనాన్ని చూడనటువంటి అంధకార అందం కళ్ళు మూసుకున్నటువంటి ప్రెస్సు మాకు అక్కర్లేదని చెప్పి కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికి కూడా పేరు పేరు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై jagan, జై వైఎస్ఆర్.